Welcome to Star four T V News. దళిత ఆర్థిక అభివృద్ధి మండలి ఆధ్వర్యంలో కరీంనగర్లో దళిత నాయకులతో మేధోమదన సదస్సు నిర్వహించారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ వర్గాలకు వడ్డీ లేని రుణాలు అందించి దళితుల ఆర్థికాభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో ఈ సమావేశం జరిగింది. ఈ అంశంపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో చర్చించినట్లు నిర్వాహకులు తెలిపారు. కరీంనగర్ are and B అతిథి గృహంలో జరిగిన ఈ సదస్సులో సతీష్ మాదిగ మాట్లాడుతూ దళితుల హక్కులు మరియు అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ పాత్రను ప్రస్తావించారు. అలాగే గత పదేళ్ల పాలనలో దళితులు తీవ్రంగా నష్టపోయారని టీఆర్ఎస్ పార్టీ మరియు కె చంద్రశేఖరరావుపై విమర్శలు చేశారు. ఈ సందర్భంగా దళిత ఆర్థిక అభివృద్ధి మండలి కరీంనగర్ జిల్లా చైర్మన్ గా సముద్రాల లక్ష్మణ్ ను నియమించారు. ఈ సమావేశంలో గొర్రె రాజన్న, పూసపాటి శ్రీనివాస్ మాదిగ, మహంకాళి రామచంద్ర మాదిగ, సరస్వరూప, డిసిసి కార్యదర్శి లక్ష్మణ్, సత్యరాజు వర్మ, సిరిసిల్ల రాజు మాదిగ, కొత్తూరు రమేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కరీంనగర్ జిల్లా కమిటీని ఏర్పాటు చేశారు.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ముప్పై ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పరిపాలించిన కాలంలో ఎస్సీలను పూర్తిగా పట్టించుకోకుండా గాలికి వదిలేశారు. వాళ్ళ అభివృద్ధిని పూర్తిగా పట్టించుకోకుండా ఆ అభివృద్ధి లేకుండా తొక్కిపడేసింది. తెలంగాణ రాష్ట్రం వస్తే దళితులు ముఖ్యమంత్రి అన్నాడు, తెలంగాణ రాష్ట్రం వస్తే దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు, తెలంగాణ రాష్ట్రం వస్తే బంగారు భవిష్యత్తు అని చెప్పింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి అన్యాయానికి గురై మోసానికి గురైన జాతి ఎవరన్నా అంటే అది దళితులే. కేసీఆర్ గారు దళితులు మోసం చేశారు. ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేస్తానని చెప్పేసి చేయలేదు. అదే రకంగా మూడు ఎకరాల భూమిది మూడు నాలుగు ముచ్చటగానే పదిహేను లక్షల దాకా ఎకరాల భూమి పదిహేను లక్షల ఎకరాల భూమి ఇచ్చిండు. తర్వాత వదిలేసిండు, గాలికి వదిలేసిన పథకాన్ని. అదే రకంగా ముఖ్యంగా దళిత బంధు అని చెప్పేసి అని చెప్పి ఊరికి ఒక్కరికో ఇద్దరికో ఇచ్చినట్టు కూడా దాఖలాలు లేనటువంటి పరిస్థితి. ఈ పది లక్షల పేరుతోన దళిత బంధు పేరుతోన ఎస్సీ కార్పొరేషన్ కు బంద్ పెట్టినాయి. ఎస్సీ కార్పొరేషన్ బంద్ పెట్టండి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కానీ ఎస్సీలకు ఏమన్నా ఇల్లు వచ్చినాయన్నా, భూములు వచ్చినాయన్నా, ఎడ్ల బండ్లు వచ్చినాయన్నా, లోన్లు వచ్చినాయన్నా, సబ్సిడీ లోన్లు వచ్చినాయన్నా అది ఎస్సీ కార్పొరేషన్ నుంచి వచ్చేది. కానీ అలాంటి దళితుల యొక్క అభివృద్ధి కోసం ఉన్న ఎస్సీ కార్పొరేషన్ ను తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దళిత బంధు పేరుతోన పది లక్షలు ఇస్తారని చెప్పేసి ఎస్సీ కార్పొరేషన్ బంద్ చేశారు. పూర్తిగా దళితుల అభివృద్ధి శూన్యం.
ఆ తర్వాత ఇలా ఉన్నది కనుకనే దళితులందరూ, తెలంగాణ సమాజం అందరూ కూడా కేసీఆర్ని ఇంటికి పంపించారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, దళితులను గత స్వాతంత్రం వచ్చిన కాడి కూడా అభివృద్ధి ప్రయాణంలో నడిపించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొచ్చుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన వెంబడే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే వచ్చిందో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయాలి, చేసుకోవచ్చు రాష్ట్రాలని చెప్పినప్పుడు మొట్టమొదట అసెంబ్లీలో లేచి వర్గీకరణ చేస్తానని చెప్పేసి ప్రకటించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో రేవంత్ రెడ్డి గారు. అయితే ఎస్సీ వర్గీకరణ చేసిండు, మూడు గ్రూపులు చేసిండు, group one, group two, group three. S C reservation సామాజికంగా జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ ఫలాలను పంచడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత జనాభా లెక్కల ప్రకారం పద్దెనిమిది శాతం ఎస్సీ జనాభా ఉంటే ఈ పద్దెనిమిది శాతం ఎస్సీ జనాభాకు ముప్పై శాతం రాజకీయ అవకాశాలను మంత్రి మంత్రివర్గంలో కూడా ఈరోజు ఐదు మంది ఉన్నారు. స్పీకర్తో కలుపుకుంటే ఐదు మంది దళితులకు మంత్రివర్గంలో స్థానం కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే రకంగా రకరకాల శాఖలలో కమిషన్ చైర్మన్లే కానీ, డైరెక్టర్లనే కానీ, మెంబర్లనే కానీ నియమించింది దళిత వర్గాలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి కేసీఆర్ ఏదైతే ఆర్థికంగా దళితులను పక్కన పెట్టిందో, కార్పొరేషన్ కు తాళాలు వేసిండ్రో ఆ తాళాలను వెంటనే ముఖ్యమంత్రి గారు తీయాలని చెప్పేసి ఆ తాళాలను తీసి వెంటనే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వడ్డీ లేని రుణాలు, సబ్సిడీలు వద్దు, మాకు వడ్డీలు వద్దు, ఒక రూపాయి ఇస్తే ఒక రూపాయి తిరిగి కడతాం, pay back to the society. Ambedkar గారు చెప్పినట్టుగా ప్రజాపాలన నడుస్తున్న సమయంలో, భారత రాజ్యాంగం ప్రకారం నడుస్తున్న ప్రభుత్వ కాలంలో ప్రభుత్వం ఒక రూపాయి ప్రజలకు చెల్లిస్తే తిరిగి చెల్లించే జవాబుదారితనాన్ని అంబేద్కర్ గారు మాకు నేర్పించారు. కనుక మేము ఒకటే ఆలోచన చేస్తున్నాం, వడ్డీ లేని రుణాలు అంటే మహిళలకు ఏదైతే వడ్డీ లేకుండా మహిళా సంఘాలకు రుణాలు ఇస్తున్నారో, పెట్రోల్ బంకులే కానీ బస్సులే కానీ ఏవైతే మహిళలకు మహిళా సంఘాలకు ఏ రకంగా ఇస్తున్నారో, దళితులకు కూడా ఎనభై శాతం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగింది విద్యా ఉద్యోగ రంగాలని. ఈ ఇవి ట్వంటీ పర్సెంట్ విద్యార్థులకు ఉద్యోగస్తులకు న్యాయం చేస్తే ఎయిటీ పర్సెంట్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా మరియు వ్యవసాయ పరంగా అన్నింటి మీద ఆధారపడుతుంది బతికేటోళ్ళు. కనుక వీళ్లకు సబ్సిడీ లోన్లు వద్దు, మేము అడుగుతలేము. ఎందుకంటే సబ్సిడీ దళితులకు పైసలు ఖర్చు పెట్టడం అంటే ఇక అది ఇలా పోయినట్టే మరి తిరిగి రావంటే బ్యాంకులు ఆలోచన చేస్తున్నాయి. బ్యాంకులు దళితులకు ఎలాంటి లోన్స్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. కనుక ప్రభుత్వమే ప్రత్యేకమైన ఇన్సెంటివ్ తీసుకొని ఎస్సీ కార్పొరేషన్ లోనే ఒక బ్యాంకును ఏర్పాటు చేసి, జిల్లాకు ఒకదాన్ని ఏర్పాటు చేసి, ఆ బ్యాంకులో నుంచే సంవత్సరానికి ఎస్సీలకు కేటాయించే బడ్జెట్ లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎలాంటి వడ్డీ లేని రుణాలను ఇస్తే వాటిని తిరిగి దళిత వర్గాలు చెల్లిస్తాయని చెప్పేసి అని మేము అన్ని జిల్లాల్లో మేధోమథన సదస్సులు పెట్టి దళిత నాయకులతో, దళిత ప్రజలతో చర్చించి ఈ పద ముప్పై మూడు జిల్లాల్లో సమావేశం జరుపుకుంటూ మేము ముఖ్యమంత్రి గారికి నివేదన ఇస్తాం. ఎస్సీ వర్గీకరణ ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు ఏ రకంగా అయితే జీవో ఇచ్చిందో, ఇదే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు వడ్డీ లేని రుణాలు దళితులకు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారని ఆశతోన మేమందరం కూడా దళితులందరినీ అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు నిర్వహించుకుంటూ, అదే రకంగా మాదిగ అంటే కుల వృత్తి చెప్పులు కుట్టేది తప్ప కుట్టింది కనుక చెప్పులు కుట్టే వృత్తి అయిన రెడ్ క్యాప్ను కూడా వెంటనే డబ్బులు కేటాయించి వాటిని పునరుద్ధీకరించాలి తెలంగాణ వ్యాప్తంగా అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. దళితులను ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అభివృద్ధి చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పాలన అని చెప్పి.